Hi friends, welcome to my channel. ఈరోజు మేము క్యారెట్ హల్వా చేసుకుంటున్నాం అండి. ఇది చాలా మంచిది పిల్లలకు, పెద్దలకు, ఎవరికైనా ఇది చాలా మంచిది శరీరానికి తింటే. నేనైతే ఈ క్యారెట్ను ముందుగా ఒక పావు కిలో క్యారెట్ని తీసుకొని ఇలా పొట్టు అంతా పీల్ చేసుకొని ఈ క్యారెట్ను కూడా ఇలా తురుముకున్నానండి. ఈ ఇలా కొబ్బరి గిన్నె దాని మీద మంచిగా తురుముకోవాలి. తురుముకొని దీన్ని మనము కొంచెం నెయ్యి వేసుకొని ప్యాన్లో గిన్నెలో కొంచెం నెయ్యి వేసుకొని దాన్ని మంచిగా గోలనివ్వాలండి. దగ్గరకు వచ్చేంత వరకు ఈ నెయ్యిలోనే మనము గోలించుకోవాలి. ఐదు నుంచి పది నిమిషాల టైం పడుతుంది. దీన్ని మంచి ఎరుపు రంగు వస్తుందండి. గోలితే మంచి ఆరెంజ్ కలర్ వస్తుంది. దీన్ని ఇట్లా దాన్ని ఐదు పది నిమిషాలు దాన్ని నూనెలో వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత దానిలో కొన్ని మనము కాజు, కిస్మిస్ మనకి ఏది ఉంటే అది వేసుకోవచ్చండి. నా దగ్గర మాత్రం కొన్ని పలుకులు ఉంటే అవే వేసుకున్నా, మీరు ఏవి ఉంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇలా చక్కగా నూనెలో ఉడికేంత వరకు ఒక రెండు మూడు సార్లు ఇలా వేయించితే అది బాగా దగ్గర పడుతుందండి. దగ్గర పడ్డాక దానికి మనము క్యారెట్ తురుము పావు కిలో తీసుకున్నాం కదా, క్యారెట్లు నేను చక్కెరను కూడా పావు కిలో తీసుకున్నానండి. పావు కిలో తీసుకొని ఈ క్యారెట్ మంచిగా దగ్గర పడేంత వరకు అలా గోలించుకున్న తర్వాత ఈ క్యారెట్ తురుములోనే మనము చక్కెరని వేసుకోవాలి. కొందరు చక్కెర ఆకం పట్టుకొని కూడా వేసుకుంటారు. నేను మాత్రం దీనిలోనే చక్కెర వేసుకున్నానండి. ఇది రకరకాలుగా చేసుకుంటారు. కొందరు పాలు కూడా పోసుకొని ఉడికించుకుంటారండి. కానీ నేను ఒక చక్కెరను మాత్రమే వేసుకుంటున్నా. చక్కెర అలాగే ఒక రెండు మూడు ఇలాచీలు పౌడర్ వేసుకొని వేసుకోవాలండి. ఇది దగ్గరకు వచ్చేంతలోపు ఇది ఇంకొక రెండు నిమిషాలు అయితే దానిలో చక్కెర పోసుకుంటే అయిపోతుందండి. పావు కిలో చక్కెరని పోసుకున్నానండి. పావు కిలో చక్కెరని పోసుకొని దాన్ని మంచిగా పాకం వచ్చేంత వరకు దాన్ని అలాగే కలుపుతూ ఉండాలండి. కలిపితే కలిపిన తర్వాత నూనె దానిలో క్యారెట్ ఉడికి మంచిగా దగ్గర పడుతుందండి. మనము స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి. ఇలా మంచిగా కలుపుకుంటే అది పాకం వస్తుంది. పాకం వచ్చి దానిలోనే చక్కెర క్యారెట్ దగ్గరలో దగ్గర పడతాయండి. దగ్గర మంచిగా ఉడికిన తర్వాత మనము కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. మీకు కాజు ఉంటే కాజు, కిస్మిస్ మనం ఏదైనా వేసుకోవచ్చు. నా దగ్గర పలుకులే ఉన్నాయి, అవే వేసుకుంటానండి. ఇలా మంచిగా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఇది చాలా దీనిలో ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుంది, ఇది కళ్ళకు బాగా పనిచేస్తుందండి. ఎవరు తిన్నా మంచిదే. ఇలా దగ్గర పడుతుందండి. చాలా చూస్తేనే నోరు ఊరించేలాగుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. దీనిలో నేను యాలకుల పొడి కూడా వేసుకున్నా. ఈ యాలకుల పొడి వేసుకొని ఇలా పలుకులు వేసుకొని దించేసుకోవడమేనండి. ఇది చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చినట్టయితే మీరు ఎలా చేస్తారో నాకు.